దైవతన్నః వృషభాద్రీశ్వర ఏవ దైవతన్నః
ఫణిశైలాధిప
ఏవ దైవతన్నః భగవాన్ వెంకట ఏవ దైవతన్నః
శ్రీర్వర్చస్యమాయుష్యమారోగ్యమావిధానం శోభామానం మహీయతే.
ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
శతమానం
భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
వనమాలి
గణేశాంగి శంకీ చక్రీ చ నందకీ శ్రీమాన్ నారాయణో విష్ణు వాసుదేవో విరక్షితో.
శ్రీజఃకాంతాయ
కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
అలర్వేల్ మంగా పద్మావతి సమేత ప్రసన్న ధన్వంతరి వెంకటరమణ పరిపూర్ణానుగ్రహ ప్రసాది భవంతు మహాంతోనుగృహ్ణంతు.
తదాస్తు.
రాజేంద్ర తారార్క వంశం గోత్రాభివృద్ధి భవంతో మహాంతోనుగృహ్ణంతు.
తదాస్తు.
శ్రీనివాస పరిపూర్ణానుగ్రహ ప్రసాది భవంతో మహాంతోనుగృహ్ణంతు.
తదాస్తు.
జై శ్రీమన్.
సార్, సార్, మీరు చెప్పండి sir. Sir, sir, please sir.
గౌరవ తెలంగాణ రాష్ట్ర ప్రణాళిక సంఘ ఉపాధ్యక్షులైనటువంటి గౌరవనీయులు డాక్టర్ జిల్లెల చిన్నారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క నిర్వాహకుల తరపున వారికి స్వాగతం, సుస్వాగతం అండి. పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేస్తున్నటువంటి గౌరవ డాక్టర్ శ్రీ జిల్లెల చిన్నారెడ్డి గారు, తెలంగాణ రాష్ట్ర ప్రణాళిక సంఘ ఉపాధ్యక్షులు గౌరవనీయులు, అదేవిధంగా ఒంగోలు జాతి కన్వీనర్ అయినటువంటి మందాడి చిదంబరరెడ్డి అన్న గారికి, అదేవిధంగా గౌరవనీయులు మహాదాత అయినటువంటి గౌరవ శ్రీ పులకుర్తి శ్రీనాథ్ రెడ్డి అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. వారి అందరిని కూడా గౌరవ పెద్దలు అందరూ కూడా వేదికను అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
నా మొదటి దయచేసి సిద్ధంగా రావాలి మీరు.
గౌరవ కీర్తిశేషులైనటువంటి తెలుగు రాష్ట్రాల మరియు నడిగడ్డ ప్రాంతాన్ని ప్రగతి పథంలో నడిపించిన మన ప్రియతమ ప్రజానాయకులు కీర్తిశేషులైనటువంటి పులకుర్తి తిరుమల రెడ్డి ఆశయ ఆశయాలతో వారికి పూజా కార్యక్రమం జరుగుతుంది. గౌరవనీయులు వారి స్మరించుకుంటూ ఈ యొక్క మూగజీవుల ప్రేమికుడు మన మధ్య లేకపోవడంతో ఈ యొక్క కార్యక్రమాలు వారికి అంకితం చేస్తూ మొదటగా గౌరవ పెద్దలు డాక్టర్ జిల్లెల చిన్నారెడ్డి గారు పూజా కార్యక్రమం చేస్తున్నారు. గట్టిగా క్లాప్స్ కొట్టాలా? అదేవిధంగా వారు మన మధ్య లేకపోవడం ఈ యొక్క రైతు సంబరాలు మూగజీవుల పశు ప్రేమికుడు, రైతుల శ్రేయాభిలాషి, నడిగడ్డ ముద్దుబిడ్డ, అదేవిధంగా గౌరవ మహాదాత అయినటువంటి పులకుర్తి శ్రీనాథ్ రెడ్డి అన్న గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలా. అదేవిధంగా గౌరవనీయులు కన్వీనర్ అయినటువంటి మందాడి చిత్తంరెడ్డి గారు కూడా పాల్గొనాలా. అదేవిధంగా గౌరవ పెద్దలు
సార్.
అన్న తండ్రి బాటలో తనయుడు, యువకుడు, ఉత్సాహవంతుడు గౌతమ్ రెడ్డి అన్న గారు కూడా పాల్గొనాలా. అన్న గౌతమ్ అన్న, అదేవిధంగా అన్న గౌతమ్ అన్న, అన్న ఎక్కడ నిలబడు. పూజా కార్యక్రమంలో పాల్గొంటున్నారు మన గౌరవనీయులు పెద్దలు నడిగడ్డ
బాబా కొంచెం జరగండి.
నడిగడ్డ ముద్దుబిడ్డ, తెలుగు రాష్ట్రాల మరియు నడిగడ్డ ప్రాంతాన్ని ప్రగతి పథంలో నడిపించినటువంటి మన ప్రియతమ ప్రజా నాయకులు కీర్తిశేషులైనటువంటి పులకుర్తి తిరుమల రెడ్డి గారి ఆశయ ఆంక్షాలతో ఈ యొక్క రైతు సంబరాలు తనకు అంకితం చేస్తూ ఈ యొక్క మూగజీవుల ప్రేమికుడిని స్మరించుకుంటూ ఈ యొక్క రైతు సంబరాలకు ప్రారంభించడం జరుగుతుంది.
ప్రారంభించడం జరుగుతుంది.
మరి కొద్ది క్షణాల్లోనే వారిని గట్టిగా క్లాప్స్ కొట్టాలన్న.
Thank you.
తెలంగాణ రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉప అధ్యక్షులు, అదేవిధంగా సీఎం ప్రజావాణి ఇన్ఛార్జ్ గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఈ యొక్క రైతు సంబరాలు గౌరవ చర్ణకోల చేత పట్టాలి సార్.